Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదండి మిరపకాయలు harvesting అన్నది, అంటే కొంచెం పండిపోయినవి. ఇప్పుడైతే చూడండి ఇవి ఎండు మిరపకాయల్లా మారిపోతున్నాయి అనమాట. ఇలా వడిలిపోయినట్టు చెట్టునే కొంచెం ఇలా వడిలిపోయినట్టు ఉంటే ఇవి చక్కగా మనకి కారానికి రెడీ చేసుకోవచ్చు అనమాట. అంటే మిర్చి కారం, ఎండు కారం అన్నది ఎర్ర కారం రెడీ చేసుకోవచ్చు దీని నుండి. అది మీకు నేను చూపిస్తున్నాను చూడండి. చెట్టు నిండా భలే అందంగా అనమాట, గ్రీన్ కలర్లో ఈ పండు మిరపకాయలు ఎర్రగా ఉండి చాలా బాగున్నాయి. ఇదైతే చూడండి, ఇది ఇంకా కొంచెం వడలలేదు కారానికి అయితే కొంచెం. ఇది చూడండి కొంచెం ఇలా వడిలినట్టున్నాయి కదా, ఇవైతే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఇప్పుడు కట్ చేసుకుని మనం ఎండబెట్టుకుంటే చక్కగా పాడవకుండా ఉంటాయి మిరపకాయలు. నేను అలా కొన్ని చెట్టుకి అలా వదిలేసానండి చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను ఎక్కడెక్కడ ఉన్నాయి మిరపకాయలు అన్నాయి ఫస్ట్, తర్వాత నేను కట్ చేస్తాను, అన్నీ కోస్తాను తర్వాత. చూడండి చెట్టు నిజంగా ఏదో ఆర్టిఫిషియల్ ప్లాంట్లా అనిపిస్తుంది కదా, మధ్యలో ఎర్రెర్రగా ఉండి చెట్టు నిండా భలే కాయలు ఉన్నాయి కదా. ఇదిగో చూడండి ఇలా వడిలిపోయినాయి అనమాట. పైకి చూస్తున్నట్టు ఉంటుందండి ఈ చెట్టు ఏంటో మరి కాయలు కొన్ని పైకి అడ్డంగా ఉన్నట్టు కిందకి వేలాడుతున్నట్టు కాకుండా చూడండి ఇలా సైడ్కి పైకి ఉన్నట్టు. అలానే ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇదైతే మీకు లాస్ట్ వీడియోలో చూపించాను. కింద మొదట్లో కోసాను కదా నాలుగు కాయలు, అవి కోసిన తర్వాత ఇది ఒక ట్రిప్ వచ్చాయన్నమాట. మళ్ళీ మనకి ఒక కాపు అయిపోయింది, ఇది రెండో కాపు. అవన్నీ కట్ చేసేసాను నేను. ఆ తర్వాత మళ్ళీ పూత వచ్చి కాయలు తయారయ్యి ఇలా అయినాయి, ఇలా చక్కగా ఇంత కాయలు అయినాయి. ఒకసారి చూస్తే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది ఆ వీడియోకి ఈ వీడియోకి. సేమ్ అవే చెట్లు, కాకపోతే అది ఫస్ట్ కాపు, ఇది సెకండ్ కాపు అనమాట. ఈసారి నేను దీంతో కారం తయారు చేశానండి. ఒక అరసోల్ట్ కారం అయితే రెడీ అయ్యింది వీటికి. అది ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. ఇలా మొత్తం అన్నీ కూడా నేను హార్వెస్ట్ చేసేసాను. చూడండి వడిలిపోయి ఉన్నాయి కదా.
ఈ పక్కన చూడండి ఎంత చక్కగా పెద్ద కాయల్లా వచ్చాయి. ఈ కుండీలు, ఇవి సిమెంట్ కుండీలో చూడండి దగ్గర దగ్గరగా అలానే వదిలేసాను నేను, దగ్గర దగ్గరగా చెట్లు.
ఇక్కడ ఒకటి మొక్క ఉంది. దగ్గర బాగా బలం ఉంది.
ఒక సిమెంట్ కుండీలో ఎన్ని ఉన్నాయి చూడండి, మొత్తానికి ఒక ఫైవ్ టు సిక్స్ మొక్కలు ఉన్నాయి. ఇలా వడిలిపోవాలన్నమాట. ఇలా వడిలిపోతే చక్కగా ఎండుమిర్చి తయారవుతుంది మనకి. వీటికి ప్రస్తుతానికైతే ఏ విధమైన పెట్స్ అటాక్ చేయలేదండి. నేనేమి పెస్టిసైడ్స్ ఏమీ ఇవ్వట్లేదు. నేను వారానికి ఒకసారి ఇస్తాం కదా, అలా ఏమీ ఇవ్వలేదు. కాకపోతే ఈ మిల్లి బగ్స్ ఉంటాయి కదా, అంటే తెల్లగా ఉంటాయి చూడండి, అవి అవి వచ్చినప్పుడు మాత్రం నేను ఆ కొమ్మల్ని కట్ చేసి పడేస్తూ ఉంటాను. అదొక్కటే చేస్తూ ఉంటాను. వారానికి ఒకసారి స్ప్రే చేయడం అది ఏమీ చెయ్యట్లేదు నేను. కాకపోతే బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసి స్ప్రే చేయను, కానీ జల్లుతాను, పైన జల్లి మొదట్లో వేసేస్తూ ఉంటాను అంతే. చూడండి ఇందులో కూడా కొన్ని పండుగ ఉన్నాయి, అంటే వడలు లేదు, వడల్ని మాత్రమే నేను కోస్తున్నాను. అవి నెక్స్ట్ కోస్తాను. ఇంకొక రెండు మూడు రోజులు వదిలేసామంటే అవి కూడా వడిలినట్లు తయారవుతాయి. ఇంకొంచెం చూడండి పుదీనా చూడండి, హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట ఇది. ఇందులో ఎంత హెల్తీగా వస్తుందో కదా పుదీనా. ఇది పక్కన ఇది రైస్ బ్యాగ్ అనమాట. అందులో అది అలా విడిపోతూ ఎండకి ఈ రైస్ బ్యాగులు అది వేయడం వేస్ట్ అండి, వేస్తాం కానీ ఎక్కువ నాళ్ళు ఉండవు. ఇలా స్ట్రాంగ్గా హండ్రెడ్ రూపీస్ టబ్స్ అటువంటి కొనుక్కొని పెట్టుకుండమే బెస్ట్. ఇది చూడండి, ఇది రైస్ బ్యాగ్లో పెట్టిన మొక్కే, ఎన్ని కాయలు కాసిందో చూడండి. మళ్ళీ దీనికి మనం కోసేసిన తర్వాత కాయలన్నీ ఇలా కొమ్మల్ని కట్ చేసేసుకోవాలి. కొమ్మల్ని విచ్చేసుకొని ఈ కంపోస్ట్ అది ఇచ్చామంటే మళ్ళీ తయారవుతాయి, పూతకు వస్తాయి అన్నమాట. చూడండి ఇవన్నీ కూడా పుదీనాయే. సన్ చూడండి పైన. సో నేను ఇవన్నీ ఎండలో పోస్తున్నాను. ఇంకా ఉన్నాయండి కొంచెం వడలకుండా ఉన్న కాయలన్నింటినీ తర్వాత వేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.